సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, డిసెంబర్ 16, 2015. ప్రశ్న: ఇంద్రియముల వ్యవహారము ఎట్టిది స్వామి?
సమాధానము: మానవదేహమును ఆశ్రయించుకొని దశేంద్రియములు ఉన్నాయి. ఇవి విధి నిర్వహణార్థమై ఏర్పడిన కరణములు మాత్రమే. ప్రాకృతమైన ఈ జగత్తునందు ఏ కార్యమును నిర్వర్తించవలసి యున్నను ఇంద్రియాల సహాయం అత్యంత అవసరం. మీ దేహాన్ని ఆశ్రయించుకునియున్న ఇంద్రియాలన్నీ లోకము వైపునకే గురిపెట్టబడి ఉన్నాయి. మీ బాహ్యేంద్రియాలు ఈ లోకాన్ని చూచి ఊరుకోవు. విషయ ఆకర్షణ, వికర్షణల ద్వారా మీలో అలజడిని కలుగచేస్తాయి. కనుకనే మీరు అంతర్శక్తికి దూరమై మనశ్శాంతిని కోల్పోయి నిరంతరం దేనినో పొందాలనే తపనతో లోకానికి దాసులైపోతున్నారు. సాయిరామ్.